Hello my dear friends and masters, welcome back to our channel my soul style. మనము ఇప్పుడు దాకా బుక్ స్వాధ్యాయ యోగా చేసాము. స్వాధ్యాయ యోగా దేనంటే వాక్క్షేత్రం గురించి. ఈరోజు ఇంకొంచెం తెలుసుకుందాం మాస్టర్స్. మరి లేట్ లేకుండా మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఉద్దేశాలు సరైనవి ఉద్దేశాలు సరే సరైనవి నిరూపించుకోవడానికి ఉద్దేశాలు సరైనవి నిరూపించుకోవడానికి ఇతరుల ధ్యాసను ఇతరుల ధ్యాసను మీ వైపు మ మరలించి మీరెన్నిసార్లు ప్రేమించే వ్యక్తి గురించి చెప్పారో గుర్తుకు తెచ్చుకోండి. మీరు ఏ రకంగా మీరు ఏ రకంగా ఆలోచిస్తున్నారో ఆ అభిప్రాయాన్ని ప్రకటిస్తారు. అంత మాత్రాన అది నిజం కాదు. మీ నమ్మకాల నుంచి, అహం నుంచి, ఊహల నుంచి మీ అభిప్రాయాల వెలువడుతాయి. అంటే మీ నమ్మకాల నుంచి, మీ ఊహల నుంచి, మీ అహంకారాల నుంచి అలాంటి అభిప్రాయాలు వెలువడతాయి అని చెప్తున్నారు. నా అభిప్రాయాలు సరైనవే అని నిరూపించుకోవడానికే మాటలతో విషాన్ని సృ మాటలతో విషాన్ని సృష్టించి అందరికీ వ్యాపింపజేస్తారు. అంటే ఏదన్నా ఒక విషయం మాట్లాడామనుకో, చెప్పామనుకోండి, అది పక్కన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే ఒక సందేహంతో, లేదా చేయకపోగా దాన్ని నేను చెప్పింది రైటే, ఇది కరెక్టు అని నిరూపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నం చేసే ప్రయత్నం మూలంగా ఏం జరుగుతుందయ్యా అనంటే అక్కడ విషాన్ని, అంటే ఒక విషపూరితమైన భావంతో విషాన్ని నింపుతాము అని చెప్తున్నారు అన్నమాట. మొదటి ఒప్పందాన్ని అంగీకరించి మా మొదటి ఒప్పం ఒప్పందాన్ని అంగీకరించి మీ మాట దోషరహితంగా పాపరహితంగా ఉంటే మనసు మనసు నుంచి, వ్యక్తిగత బా వ్యక్తిగత సంభాషణల నుంచి, చివరకు మీ పెంపుడు జంతువులతో మాట్లాడే మాటల నుంచి ఏ రకమైన మనోవికారమైన విషం అయినా శుభ్రమవుతుంది. ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. మీ వాక్కు దోషరహితంగా ఉన్నప్పుడు ఎవరి ఎవరి నకారాత్మక మాటల వశీకరణ వశీకరణం వశీకరణం నుంచైనా బయటపడే సామర్థ్యం మీకుంటుంది. నకారాత్మక నకారాత్మక అభిప్రాయాలకు మీ మనసు సులభంగా నకారాత్మక ఆలోచనలకు మీ మనసు సులభంగా ఉన్నప్పుడే వాటిని స్వీకరిస్తారు. మీ వాక్కు దోషరహితంగా ఉంటే బ్లాక్ మ్యాజిక్ నుంచి వచ్చే మాటలు మీ మనసును ఏమాత్రం లొంగది ఏమాత్రం లొంగదు. దానికి బదులుగా ప్రేమతో వెలువడే మాటకు స్పందిస్తుంది. దాని బదులు ప్రేమకు ప్రేమతో మాట్లాడే మాటకి స్పందిస్తుంది. మీ వాక్కు శుద్ధి ఎంత ప్రయోజనం చేరు చేకూరుస్తుందో బేరీజులు వేసుకోవాల్సి బేరీజు వేసుకోవాలి అంటే దానికి మీ సెల్ మీ మీ సెల్ఫ్ లవ్ మీ సెల్ఫ్ లవ్ మీ సెల్ఫ్ లవ్ వెల్ మీ సెల్ఫ్ లవ్ మీ సెల్ఫ్ లవ్ లెవెల్ ఎంత పెరిగిందో గమనించండి. అంటే అలా చేయడానికి మన సెల్ఫ్ లవ్ ఎంత పెరిగిందనేది మనం గమనించండి. మిమ్మల్ని మీరు ఎంత ప్రేమించుకుంటున్నారో మిమ్మల్ని మీరు ఎంత ప్రేమించుకుంటున్నారో మీ గురించి మీరేం అనుకుంటున్నారో అనేది మీ మాట యొక్క మీ మాట యొక్క గుణం మీ మాట యొక్క గుణం అభిన్ మీ మాట యొక్క గుణం అభినందన అభినందత్వానికి తగ్గట్టుగా ఉంటుంది. మీ మాట దోషరహితంగా ఉన్నప్పుడు మీరు మంచిగా, సంతోషంగా, శాంతిగా ఉంటారు. అంటే ఎప్పుడైతే మనం అలా దోషరహితంగా ఉంటామో అప్పుడే సంతోషంగా, ఆనందంగా, శాంతిగా ఉంటాం. అంతే కదండి, ఏదైనా అంతే కదా, తెలిసిందే కదా అది. కాకపోతే తెలిసిందైనప్పటికీ ఆ చెప్పడం వరకే ఉంటుంది తప్ప ఆచరణకు వచ్చేసరికి ఉండదు అనే దానికి అర్థం. ఆచరణలో పెడితే అద్భుతమే, ఆచరణ లేనప్పుడు ఏదైనా అంతే కదండి. మనం బంగారమైనా నీకు దాని గురించి ఇప్పుడు చిన్నపిల్లాడి దగ్గర బంగారం ఇచ్చి ఏ ఒరే ఇది బంగారం రా, ఎంత వాల్యూ రా, ఎంత విలువైందిరా అంటే వాడికి ఏం తెలుస్తుంది? బంగారం అయినా ఒకటే వాడికి, వెండైనా ఒకటే, లేదు మట్టి ఇచ్చినా ఒకటే వాడికి, మట్టి పిడకిచ్చినా ఒకటే, అన్నీ ఒకటే చిన్నపిల్లాడికి. వాడికి ఏం తెలుస్తుంది? ఏం తెలియదు. అదే వాల్యూ తెలిసినోడికి ఈ బంగారం అంటే ఏంటి, ఎండంటే ఏంటి, ఇత్తడి అంటే ఏంటి తెలుస్తుంది కదా. అదే మరి సరైన వాక్కుతో, దోషరహితమైన వాక్కుతో, సరైన వాక్కుతో, దోషరహితమైన వాక్కుతో న నరకాన్ని మార్చగలరు, నరకాన్ని కూడా మార్చగలరు. ఇప్పుడు నేను అటువంటి విత్తనాన్ని మీ మనసులో నాటుతున్నాను. అంటే నేను ఇప్పుడు అలాంటి విత్తనాన్ని మీ మనసులో నాటుతున్నాను. ఆ విత్తనం మొలకెత్తుతుందా లేదా అనేది మీ మనసు యొక్క స్వభావాన్ని బట్టి ఉంటుంది. అంటే ఆ విత్తనం మొలకెత్తుందా లేదనేది మీ స్వభావం బట్టే ఉంటుంది. మీతో మీరు నా వాక్కు దోషరహితంగా ఉండాలి అనే ఒప్పందం చే చేసుకోవాలి. అంటే అంతే కదా, మనకు మనం పెట్టుకుంటేనే సరిపోతుంది తప్ప ఒకరు మనకు ఎంతసేపు చెప్తారు, చెప్పలేరు కదా. అదే అంటారు సామెత కదా, మనం వేసుకున్నామో మనకు ఉంటుంది, పక్కన వాళ్ళు వేసుకున్నాము ఎంతసేపు పెట్టుకుంటారు, తుడిపేస్తారు కదా. అది మరి ఈ విత్తనాన్ని పోషించండి, అది మరిన్ని ప్రేమ బీజాలను ప్రేమ బీజాలను సమకూరుస్తుంది. ఈ విత్తనాన్ని పోషిస్తే అది మరిన్ని ప్రేమ బీజాలనే పోషిస్తుంది. మీరు స్వేచ్ఛను పొందాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ఈ భూమి మీద నక ఈ భూమి మీద నరకాన్ని మార్చాలి అన్న మీ వాక్కు పాపరహితంగా ఉండాలి. మీ వాక్కు పాపరహితంగా ఉండాలి. వాక్కు చాలా శక్తివంతమైనది. సరైన మార్గంలో మాటలను వాడండి. మీ ప్రేమను పంచుకోవడానికి మాటను వాడండి. అంటే మంచి మాటలు మాట్లాడండి, మంచితనానికి ఉపయోగించండి. మీ ప్రేమను వ్యక్తపరచడానికి మీ వాక్కును వాడండి అని. ఒక సెకండ్, ఇట్లా తిరుగుతాయి, కొంచెం మైనీడ్గా కనపడుతుంది కదా. ఇప్పుడు ఓకే, కొంచెం బెటర్. ఓకే, ఇప్పుడు ఓకే. మీరు మీరు మీ ప్రేమను పంచుకోవడానికి మాటను వాడండి. మీతో మీరు సరైన మాటలు సరైన మాటలు మొదలు పెట్టండి. మీ మీరెంతో అద్భుత అద్భుతమైన వారని, ఎంతో గొప్పవారని మీకు మీరే చెప్పుకోండి. మిమ్మల్ని మీరెంత ప్రేమిస్తారో ఎప్ మీరెంత మిమ్మల్ని మీరు ప్రేమిస్తారో చెప్పుకోండి. మిమ్మల్ని చిన్నప్పటి నుంచి బాధ పెట్టే ఒప్పందాలను బద్దలు కొట్టండి. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని బాధ పెట్టే విషయాలు, భయపెట్టే విషయాలు, అలాంటి విషయాలని బద్దలు కొట్టండి. ఇది ఇది సాధ్యమే. ఇది ఇది సాధ్యమా అంటే ఇది సాధ్యమే. ఎందుకంటే ఆ పని నేను చేశాను, ఆ పని నేను చేశాను. మీకన్నా నేనేమి గొప్పవాడిని కాదు, మీకన్నా నేనేమి గొప్పవాడిని కాదు. మీరు నేను సమానం, మీరు నేను సమానం. మనందరికీ మనందరికీ ఒకే రకమైన మెదడు, శరీరం ఉన్నది. మనం మనుషులం, మనము మనుషులం. మనందరికీ పత్రి సర్జుడు ఎంత బాగా చెప్తున్నారు. మనందరికీ ఒకే రకమైన శరీరం ఏముంది, ఒకే రకమైన హార్టే ఉంది, ఒకే రకమైన బ్రెయినే ఉంది, నాకేమి ఎక్కువేం కాదు, మీకేం తక్కువ కాదు అనే విషయం చెప్తున్నారనమాట. మనం మనుషులం. పాత ఒప్పందాలు బద్దలు కొట్టి కొత్త ఒప్పందాలను నేను చేయగలిగినప్పుడు మీరు చేయగలరు. నేను వాక్ శుద్ధి కలిగి ఉంటే మీరెందుకు ఆ పని చేయలేరు? ఒక్క ఒప్పందం మీ జీవితాన్ని మార్చేయగలదు. దోషరహితమైన మాటలు మీరు వ్యక్తిగత స్వేచ్ఛను, గొప్ప విజయాన్ని గొప్ప విజయాన్ని తెచ్చిపెట్టగలవు. మీ భయ మీ ఇలా మీ భయాలన్నిటినీ త్రోసి పారేయండి. మీ భయాలన్నింటినీ తోసిపారేయండి. వాటిని ప్రేమ సంతోషంగా మార్చగలవు. అవన్నీ ప్రేమగాను సంతోషంగాను మార్చగలవు. వాక్కు శుద్ధితో వాక్ శుద్ధితో మీరేం సృష్టించుకోగలరో ఒక్కసారి ఊహించండి. సరైన వాక్కులతో భయాలను భయాలను రూపాంతరం చే రూపాంతరం చెందించి విభిన్నమైన జీవితాన్ని విభిన్నమైన జీవితాన్ని జీవించగలరు. విభిన్నమైన జీవితాన్ని జీవించగలరు. నరకంలో నరకంలో నివసించే వేలాది మంది మధ్యలో మీరు స్వర్గంలో నివసించగలరు. దీనికి కారణం మీరు ఆ నరకాన్ని ఎదుర్కొనే శక్తి కలిగి ఉండడమే. ఒక్క అనేక అనేక ఒక్కొక్క అనేక ఒకానొక్క ఒప్పందంతో మీరు దేవుడి రాజ్యాన్ని పొందగలరు. మీరు దేవుడు రాజ్యాన్ని పొందగలరు. ఇక్కడికి చాప్టర్ వన్ చాప్టర్ వన్ మానవ జీవితం క్షే మానవ జీ జీవితం మానవ ప్రపంచం. మానవ జీవితంలోని ఈ మూడు క్షేత్రాల గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. క్షేత్రం అంటే మూడు క్షేత్రాలు. త్రి త్రిక్షేత్ర త్రి త్రిక్షేత్ర త్రిక్షేత్రం అంటే మూడు క్షేత్రాలలో నిండి ఉంది అన్ని అని అర్థం. మానవ జీవితం అంతా ఈ మూడు క్షేత్రాల్లోనే ఉంది. మానవ ప్రపంచం అంతా కూడా ఈ మూడు క్షేత్రాల్లోనే విరాజిల్లి ఉంది. ఆ మూడు క్షేత్రాలు: ఒకటి భావన క్షేత్రం, ఆలోచన క్షేత్రం, వాక్క్షేత్రం, మాటా క్షేత్రం, చేష్టా క్షేత్రం, కర్మక్షేత్రం. వీటిలోనే ఉంది మొత్తం మానవ జీవితం అంతా అని చాలా చక్కగా అద్భుతంగా చెప్పారు సారు.
మనము ఇంకొక ఇంకా కొంచెం తెలుసుకుందాం. ఇందులో భావనలు అంటే ఇంగ్లీషులో, వాక్కులు అంటే ఇంగ్లీషులో, చేష్టలు అంటే ఇంగ్లీష్లో. ఈ మూడు కూడా మానవ జీవితంలో మానవ జీవితంలో విస్తారమైన మానవ జీవితంగా ఉన్నాయి. ఈ విస్తారమైన మానవ జీవితంగా ఉన్నాయి. మానవ జీవితం విస్తారమైన భావనల క్షేత్రం, విస్తారమైన వాక్ క్షేత్రం, విస్తారమైన చేష్టాక్షేత్రాలతో నిండి ఉంది. చుట్టుపక్కల ఉండే మనుషుల అందరిలోనూ కూడా ఈ మూడు క్షేత్రాలు ఉన్నాయి. మన చుట్టూ ఉండే వాళ్ళ పక్క అందరిలో కూడా ఇవి మూడే ఉన్నాయి, ఇంతకన్నా మించి అన్యంగా వేరే ఏమీ లేవు అని. భావనా క్షేత్రం, వాక్క్షేత్రం, చేష్టాక్షేత్రం మూడు క్షేత్రాలు ఉన్నాయి. మానవ జీవితంలో మానవ ప్రపంచం మానవ ప్రపంచం నిండి ఉంది. ఇప్పుడు మనం ఈ మూడు క్షేత్రాల యథార్థ పరిస్థితిని తెలుసుకుందాం. ఇది జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. ప్రతి మానవుడు తన సొంత జీవితాన్ని అర్థం చేసుకు అర్థం చేసుకుంటేనే కానీ జీవితంలో ఆనందాన్ని పొందగా ఆనందాన్ని పొందలేడు, సమర్థతకి చోటు చేసుకోలేడు. కనుక తాను ఏమిటో తాను తెలుసుకోవాలి, తానేమిటో తను తెలుసుకోవాలి. అంతే కదండి. మనం ఏంటో మనకు తెలిస్తేనే కదా, తెలియకపోతే ఏం చేయగలం, ఏం చేయలేం కదా. అన్నీ అన్నా అని అన్నాడు జీసస్ క్రైస్ట్. నిన్ను నువ్వు తెలుసుకో అని అన్నాడు గౌతమ బుద్ధుడు. మనల్ని మనం తెలుసుకోవడం అంటే నేను నేను నీ గురించి తెలుసుకోవడం అన్న మాట. నేను అన్నది మూడు క్షేత్రాలు, మూడు క్షేత్రమయం. నన్ను నేను తెలుసుకోవాలంటే నా భావనా క్షేత్రం గురించి, నా వాక్ క్షేత్రం గురించి, నా చేష్టా క్షేత్రం గురించి తెలుసుకోవాలి. నన్ను నేను తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచం అంతటి గురించి నేను తెలుసుకోగలను. ఎందుకంటే అక్కడ ఇవే ఉన్నాయి. ఓకే, చాలా బాగుంది. మనం ఇంకా ఇంకా తెలుసుకుంటా ఉందాం. ఎంతో అద్భుతంగా ఉంది కదండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ఇది ఇప్పటికీ ఇక్కడికి మనం ఎండ్ చేస్తున్నాం ఈ ఎపిసోడ్. ఇంకా మరింత మరి ఇంకా రాబోయే తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you, thank you, thank you so much.
అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక్కసారి మనందరి గురువు అయిన ఆ జగద్గురువుకి, పరమ గురువులకి, పరమ గురు మండలంతటికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి క్లాసెస్ వినాలి, ఏది షేర్ చేయాలనేది విషయాన్ని కూడా మీరు నాకు చెప్పచ్చు. అక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నేను అలాంటివి చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you, thank you so much.